కాదు, ఇది ఒకటి. ఇది పెట్టుకోండి. హలో సార్, అది పెట్టినాను సార్, నేను పారిపోయినా సార్. హలో. సార్, అదే సార్, ఈడికే మటంబైలో తెచ్చినా సార్. ఈడే తేరగడ్డ పక్కన. లేదు లేదు సార్. లేదు సార్, నేను నాకు అట్లా అనేదానికే కోపం వచ్చి వేసేసిన సార్. పారిపోయి వచ్చినా సార్. దీంట్లోనే ఉంది సార్, సంచిలో ఉంది వాని చెయ్యి. ఇది రక్తం రక్తం కారుతాను సార్, బాగా చుట్టు పెట్టినా. ఈ ఊరా పెద్దమ్మ? ఇది యా ఊరు?
ఉరుకొండ ఉరుకొండ ఉరుకొండ.
ఉరవకొండ సార్. ఈడ మటంబైలోనే ఉన్నా సార్. లేదు సార్, వాడు నన్ను కొట్టేకి వచ్చినాడు, అందుకే నరికేసిన సార్ చెయ్యి. పెద్దమ్మ, ఇది అడ్రస్ అని చెప్పు సార్కి.
తెలుదన్న అట్లా చదువుకోలే చదువుకోలే.
చదువుకోలేదా? కాదు పెద్దమ్మ, వాడు ఊరున్న మీదకి వస్తున్నాడు.
ఏమన్నా మనకు అవి తెలుదు, మేము చదువుకోలే. ఏమన్నా మనకు అవి తెలుదు, మేము చదువుకోలే. మాకు తెలుగు.
అవునా? యా ఊరు పెద్దమ్మ ఇది?
మాది అక్కడ పల్లి.
కాదు పెద్దమ్మ, ఇది కొంచెం ఈడ చూస్తూ ఉంటావా?
వద్దు వద్దన్న, మేము పోతాం, బస్సు వస్తుంది పోతాం.
లే, సార్ వస్తే లోపు నేను వస్తాను, కొంచెం టిఫిన్ చేస్తా పెద్దమ్మ.
ఏం వద్దన్నావు? వద్దు మేము బస్సు వస్తుంది పోతాం.
మీ మీదకి ఏం రాదా?
బస్సుకు మేము బస్సు కూర్చున్నాం, బస్సు వస్తుంది.
యా ఊరు పోలు మీరు?
కడపకు పోవాలి మేము.
కడపనా? కాదు, నేను అంతా చుట్టు పెట్టినా పెద్దమ్మా.
వద్దన్నా, కండుపో. నీ ఏంటి కండుపో. మాకు బస్సు వస్తుంది, వస్తుందట అప్పుడే
కడపకి ఈడ బస్సులు లేవు కదా.
వస్తుంది మాకు.
కంటాపరేషన్కా? మరి నేను చెప్తాలే వాళ్ళకి, కళ్ళు కనిపించవు అనేసి పెద్దమ్మ.
వద్దు వద్దన్నా, వద్దు వద్దన్నావు.
కాదు, ఇది ఒకటి. ఇది పెట్టుకోండి. హలో సార్, అది పెట్టినాను సార్, నేను పారిపోయినా సార్.
మేము ఛానల్ నుంచి వచ్చినాం, కామెడీ ఛానల్. నువ్వు యాక్టింగ్ బాగా చేసినావు. ఏం పేరు నీ పేరు?
నా పేరు లక్ష్మి అన్న.
అవునా? ఆ చూడు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
ఏమాయొద్దులన్నావు?
అయ్యి కాదా పెద్దమ్మా, ఫస్ట్ ఏమనుకుంటావు నువ్వు? టెన్షన్ పడద్దు, కామెడీ వీడియో. హాయ్ చెప్పు చాలంతే.
ఏమాయొద్దులన్నా ఏది పడితే అట్లా చేస్తారు మీరు.
ఊరే కామెడీ పెద్దమ్మా.
మా ఉసురుకోళ్ళు ఎప్పుడు చూడలేను ఇంట్లో.
ఈ ఊరేనా మీదే?
కాదు, మా సెక్షన్ పల్లి.
సెక్షన్ పళ్ళు అంతా చూస్తారు మా వీడియోలో, కామెడీ వీడియోలో.
బాగా
ఏం టెన్షన్ పడదు, క్షేమంగా పోయి బాగా చేయించుకొని లాభంగా రా. కంటి ఆపరేషన్ పోతున్నావా?
పోతున్నాం రాండి.
సరే రాండమ్మా, పోదరండి. పాపం వాళ్ళు భయపడి పారిపోయారు. కాదు, నువ్వు ఏమనుకున్నావు చెప్పు ఫస్ట్. నిజం అనుకున్నావా?
మేము మాకేం కొత్తన్నా మీరు ఇట్లా చేస్తేను. మేము ఎన్నడు రాము రాడికే.
నీళ్ళు తాగుతున్నారు. చెప్పులు మర్చిపోయినా కదా పెద్దమ్మ నువ్వు.
మళ్ళీ భయం మేము ఎప్పుడు చూడలేదు ఇట్లా. కాసేపు వచ్చిందా?
కాదు, ఆయన కూడా పట్టుకో అంటే ఆయన కూడా వద్దమ్మా వద్దమ్మా అంటాడు.